హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ రైస్ అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇలా ఆయిల్ పెట్టుకుని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఆయిల్లో చెక్క, లొంగ, యాలక్కాయ వేసుకోవాలి. అందులో ఎగ్స్, సాల్టు, కారం వేసుకుని కలుపుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఈ రెసిపీ నేను స్టవ్ మీద కాదండి, కరెంట్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు చికెన్తోనే కాకుండా ఇలా ఎగ్తో ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు కలిపేసుకుంటే ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి. దాంట్లో సరిపడా వాటరు, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ చొప్పున పోసుకోవాలి. బియ్యం కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా ఎసరు కాగినాక బియ్యాన్ని దాంట్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తానికి వేసేసుకున్నాక చక్కగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుంటే కరెంట్ కుక్కర్లో కదా, చక్కగా అడుగంటకుండా ఉడికిపోద్ది. ఇలా ఉడకడం లేదో చూసుకోవాలి. ప్రిపేర్ అయిపోయింది. అంతేనండి, ఎగ్ రైస్ చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుందండి. మీరు కూడా ఎవరన్నా చేయని వాళ్ళు ఉంటే చేసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.